నిమిషాలు ఆలస్యముగా నడుచుచున్నది.
కానీ గన్మ్యాన్ తక్కువ ఉందండి.
పదిహేను గంటల ఇరవై ఐదు నిమిషములకు వచ్చునని ఆశించడమైనది. ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాము. గాడి సంఖ్య ఏ ఆర్ ఏ
ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ చేయడానికి కాంటాక్ట్ నింజా మీడియా. కాల్
భగవంతునికి twenty six minutes is రైలు నంబర్ ఒకటి రెండు ఎనిమిది సున్నా ఆరు లింగంపల్లి విశాఖపట్నం జన్మభూమి సూపర్ के అనుసంధానమై
ఆంధ్రప్రదేశ్లో ఈగిల్ ఆధ్వర్యంలో ఈ గంజాయి రవాణాన్ని అడ్డుకునేందుకు గాను ఆపరేషన్ విజయ్ అనే ఒక ప్రోగ్రామ్ని చేస్తున్నాం. గత మూడు రోజుల నుంచి జరుగుతుంది ఈ ప్రోగ్రాం. దీంట్లో భాగంగా మనకు ఒరిస్సా నుంచి వచ్చేటువంటి ట్రైన్లో ఉన్నటువంటి గాంజానంతా కూడా వాళ్ళ రవాణాన్ని అరికట్టేందుకు, అలాగే ఎవరైనా రహస్యంగా ఈ గంజాయిని తీసుకెళ్లే వాళ్ళని పట్టుకునే విధంగా మనం ఈరోజు డాగ్ స్క్వాడ్ తోటి, అలాగే జిఆర్పి, రైల్వే, అలాగే ఈగల్ ఆర్ఎస్ఐ వాళ్ళ బృందం, అలాగే లోకల్ పోలీసు వాళ్ళ బృందం మొత్తం అందరం కలిసి ఈరోజు మన ఆల్ఫియంజా ఎక్స్ప్రెస్ని చెక్ చేయడం జరుగుతుంది.
రైలు నంబర్ ఒకటి రెండు ఎనిమిది సున్నా ఆరు లింగంపల్లి విశాఖపట్నం జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో రెండవ నెంబరు ప్లాట్ఫామ్నకు రానున్నది.
దీనికి తాడేపల్లిగూడెం నుంచి మొదలుపెట్టి ఏలూరు వరకు కూడా ఆ ట్రైన్ని ఎక్కడా కూడా దాన్ని ఆలస్యం కాకుండా ట్రైన్కి అంతరాయం కలగకుండా మనం ట్రైన్లోనే ఎక్కి అన్ని బోగీలు కూడా అందరు ప్యాసింజర్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎవరైనా ఈ గాంజాకి సంబంధించి రవాణా చేస్తుంటే వాళ్ళని arrest చేయడం జరుగుతుంది, అలా అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది.
గాడి సంఖ్య ఏ దో ఆర్ శూన్య ఛే లింగంపల్లి విశాఖపట్నం జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ थोड़ी ही देर में प्लेटफॉर्म क्रमांक दो पर आएगी। Train number one two eight zero six Lingampalli Visakhapatnam Janmabhoomi superfast express will arrive shortly on platform number two.
ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరి Tadepalligudem వెళ్ళి అక్కడ నుంచి ఆ ట్రైన్ Check చేసుకుంటూ ఏలూరుకు వస్తాం.
దయచేసి అర్థమైపోతుంది.
ఇప్పుడు సంబంధించింది మనకి రాలేదు కానీ గాంజాకి మన మత్తు సిగరెట్లు, అలాగే కొంత మత్తు పదార్థాలు ఒరిస్సా నుంచి ఇతర మన నార్థన్ స్టేట్స్ నుంచి వాళ్ళు తీసుకొని ఇచ్చుకునే మాత్రం భారీ ఎత్తులో పట్టుకోవడం జరిగింది.
అందుకే తీసుకురండి ఓరాసోర్, ఇండియాలోని అత్యంత ప్రభావవంతమైన బ్రాండ్ ఓరాసోర్ జెల్ మరియు టాబ్లెట్. నోటిపూత నుంచి పూర్తి ఉపశమనం. ఓరాసోర్ ప్రతి మెడికల్ స్టోర్లోనూ లభ్యం. దయచేసి గమనించండి, నోటిపూత ఎంత బాధాకరంగా ఉంటుందంటే తినడం
సాధారణంగా మనకి గాంజాయి సిగరెట్లు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. అవి కూడా మనకి బ్యాగుల్లో దొరుకుతున్నాయి. వాళ్ళని కూడా మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది.
అంటే ఏ టైప్ ప్యాసింజర్ల దగ్గర ఎక్కువ ఉంటుంది వాళ్ళు ఏ
ఈ ముఖ్యంగా మనకి మన నార్థన్ స్టేట్స్ నుంచి వచ్చే స్టేట్స్ నుంచి వచ్చేవాళ్ళు ఒరిస్సా నుంచి ఎక్కువగా, ఒరిస్సాలో గాంజా రవాణా ఎక్కువగా ఉందనేది మనకి తెలుస్తుంది.
ప్రయాణికులు దయచేసి వినండి. బండి నెంబర్ ఒకటి రెండు ఎనిమిది సున్నా ఆరు విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళు Janmabhoomi Express coach position
దాంట్లో భాగంగా ఒరిస్సాలో ట్రైన్ ఎక్కే అవకాశం ఉంది కాబట్టి ఒరిస్సా మీద నుంచి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చే trains అన్నీ కూడా మనం చెక్ చేస్తున్నాం.
ఏ ఏ రూపాల్లో తెస్తున్నారు?
engine S L R,
అంటే వీళ్ళు యూజువల్గా జనరల్ ట్రైన్స్లో కానీ, అలాగే మన SLR మన ఈ బోగిల్లో కానీ, sleeper sleeper బోగిల్లో కానీ ఎక్కేవాళ్ళు బ్యాగుల్లో పెట్టుకుని ఆ బ్యాగులను ఒక చోట, వీళ్ళు యాత్రికులు ఈ ప్రయాణికులు వేరే చోట ఉంటారు.
మూడు జనరల్లు, D eleven, D ten, D nine, D eight, D seven, D six, D five, D four, D three, D two, D one, M two, M one,
వాళ్ళని మనం చెక్ చేసేటప్పుడు ఆ బ్యాగ్ owners ఎవరనేది చెక్ చేయడం కానీ, అలాగే మనకి డాగ్ స్క్వాడ్ సహాయంతో వాళ్ళని గుర్తించడం కానీ జరుగుతుంది.
C one, మూడు జనరల్లు, ఎల్పిఆర్. Okay sir.